Praise the Lord friends, అందరూ బాగున్నారా? ఈరోజు మీ అందరికీ ఒక మంచి christmas story చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. మరి వినడానికి సిద్ధంగా ఉన్నారా? అనగనగా ఒక ఊర్లో ఒక స్కూల్ ఉన్నదంట. ఆ స్కూల్లో పిల్లలందరూ ఒక రూమ్లో ఉన్నప్పుడు అక్కడికి ఒక టీచర్ వచ్చి ఈ విధంగా చెప్పారంట, పిల్లలందరూ సైలెంట్గా ఉండండి అని చెప్పగానే పిల్లలందరూ సైలెంట్ అయిపోయారంట. సైలెంట్ అవగానే టీచర్ ఈ విధంగా చెప్పారంట, పిల్లలు రేపటి నుంచి ఒక 1 వీక్, వారం రోజుల పాటు మీ అందరికీ christmas సెలవులు అని టీచర్ ఈ విధంగా చెప్పారంట. చెప్పగానే ఇంకా మీకు తెలిసిందే కదా, పిల్లలకి సెలవు అని చెప్పగానే చాలా సంతోషం వేసేస్తుంది. అలాగే ఈ పిల్లలు కూడా చాలా సంతోషపడిపోయి, వా రేపటి నుంచి సెలవులంట, రేపటి నుంచి సెలవులంట, మనం క్రికెట్ ఆడుకోవచ్చు, వాలీబాల్ ఆడుకోవచ్చు, ఎట్లా ఇట్లా ఇట్లా చాలా గందరగోళం చేస్తూ అల్లరి చేయడం మొదలుపెట్టారంట. అయితే ఈ లోపల టీచర్ మళ్ళీ అరే సైలెంట్ అని అన్నారంట. అనగానే ఈ లోపల పిల్లలందరూ సైలెంట్ అయిపోయారు. అయిపోయిన తర్వాత, పిల్లలు christmas సెలవులు ఇచ్చారు కదా, మీరందరూ ఏం చేస్తారు మరి, ఒకరి తర్వాత ఒకరు లేచి చెప్పండి అని టీచర్ చెప్పగానే అప్పుడు ఒకరి తర్వాత ఒకరు లేచి, ఒకలేమో సార్ మేము షాపింగ్కి వెళ్తాం సార్, కొత్త కొత్త బట్టలు కొనుక్కోవాలి, ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అని ఒకరి తర్వాత ఒకరు కొన్ని కొన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. ఇంకొకరైతే, సార్ మా చర్చిలో డాన్సులు నేర్పిస్తారు సార్, నాటికలు నేర్పిస్తారు, మేము అవన్నీ నేర్చుకుని christmas రోజున అవన్నీ స్టేజ్ మీద పర్ఫామ్ చేయాలి అని ఒక అబ్బాయి చెప్పాడు. ఈ విధంగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తుంటే టీచర్ గారు అన్నారంట, సరే పిల్లలు మీరందరూ సైలెంట్గా కూర్చోండి, మీకు ఒక మంచి స్టోరీ చెప్తాను అనేసి అన్నారంట. మీకు christmas సెలవులు ఇచ్చారు కదా, ఈ christmas అంటే ఏంటో మీకు తెలుసా అని అడిగారంట. christmas అంటే యేసుక్రీస్తు పుట్టినరోజు కదా సార్ అని ఒక అబ్బాయి లేచాడంట. ఎస్, కరెక్ట్గా చెప్పావు. అయితే ఈ యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం ఈయన పుట్టాడు. అయితే ఆయన దేవుడు, ఆయన గొప్ప దేవుడైనా సరే ఆయన ఒక పేదరాలికి ఆయన పుట్టి ఉన్నాడు. అయితే ఆయన ఈ లోకానికి రావడం ఒక అద్భుతం. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? మీరు పుట్టి పెరిగి మీకోసం మీ ఫ్యామిలీ కోసం మీరు బ్రతుకుతారు. కానీ ఈ యేసుక్రీస్తు వారు మాత్రం ఆయన పుట్టింది మనందరినీ కూడా తప్పు చేసి పాపంలో పడిపోయి మనం నరకానికి వెళ్ళిపోయి మనందరినీ రక్షించడానికి, మంచి మార్గాన్ని చూపించడానికి, మోక్ష మార్గాన్ని చేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, మానవాళిగా వచ్చాడు.
అయితే ఆయన వచ్చిన ఆ రోజును, ఆ పుట్టినరోజును ఆయన్ను స్తుతించడానికి, ఆయన్ను ఆరాధించడానికి జరుపుకునే ఈ రోజే christmas. christmas అనగా క్రీస్తుని ఆరాధించుట. కానీ ఈరోజు చాలామంది చేసేదేమిటో తెలుసా? christmas అనగానే స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయని బట్టలు కొనుక్కోవడానికి వెళ్ళడం, షాపింగ్స్ చేసుకోవడం, లేదంటే ఎగ్జిబిషన్లకు వెళ్ళడం, కొత్త సినిమాలు వచ్చినాయి అనేసి సినిమాలకి వెళ్ళడం, లేదంటే డాన్సులు వేయడం, ఇదే christmas అనుకుంటున్నారు. కానీ christmas అనగా క్రీస్తుని ఆరాధించుట. ఎందుకనంటే మనందరికీ తెలియదు, తప్పులు చేస్తూ ఉంటాం, పాపాలు చేస్తూ ఉంటాం. ఏ టీచర్ అయినా సరే తప్పు చేస్తే కొడతాడు కదా, కానీ యేసుక్రీస్తు వారు కొట్టరు. ఏ తప్పు చేసినా సరే పోలీసులు శిక్ష విధిస్తారు కదా, కానీ యేసుక్రీస్తు వారు శిక్ష విధించరు. ఆయన పాపం చేసేవారిని ప్రేమిస్తాడు. ప్రేమించి ఈ పాపం చేయకూడదు, ఇది మంచిది కాదు, ఇది మంచి అని ఆయన మంచిని నేర్పుతాడు. ఆ మంచిని నేర్పి మంచిగా జీవించేలా చేసి మంచి మార్గాన్ని చూపించి మోక్ష మార్గాన్ని మనకి ఇచ్చే దేవుడు ఆ యేసుక్రీస్తు. సో ఆయన పుట్టినరోజున ఆయన్ను స్తుతించాలి, ఆరాధించాలి, ఆయనలా బ్రతకాలి, ఆయనలా జీవించాలి. ఆయనను పోలి మనం ఎప్పుడైతే నడుచుకుంటామో, మంచి మార్గాన్ని మనం నడుస్తామో, అప్పుడు మనం అందరము కూడా మోక్ష మార్గానికి చేరుకోగలం. ఓకేనా పిల్లలు? కాబట్టి christmas అనగా షాపింగ్స్ కాదు, డాన్సులు కాదు, మంచి వంటకాలు కాదు, షికారులు చేయడాలు కూడా కాదు, క్రీస్తుని ఆరాధించుట. మనందరి కోసం ఆయన తన స్వరక్తాన్ని చిందించి మనందరి పాపాలని కడిగివేశారు. ఓకేనా? ఆయన తన స్వరక్తంతో మనల్ని కడిగారు కాబట్టే మనము రక్షించబడతాం. ఎప్పుడైతే మనందరము ఆయనే నిజరక్షకుడని నమ్ముతామో మనందరం కూడా మోక్ష మార్గాన్ని చేరుకుంటాం. సరేనా పిల్లలు? christmas అంటే అందరికీ తెలిసిందా అని టీచర్ అనగానే పిల్లలందరూ ఎస్ సార్, తెలిసింది sir, thank you so much sir అని పిల్లలందరూ అన్నారు. కాబట్టి మీరందరూ కూడా గ్రహించాల్సింది ఏమిటంటే christmas అనగా క్రీస్తుని ఆరాధించుట, అంతేగాని మనందరం ఎంజాయ్ చేయుట కాదు. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా christmas అంటే ఏమిటో మీరందరూ తెలుసుకున్నారని నేను భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. God bless you all. Happy Christmas.